వాక్యక్కి అక్కడికే వెళ్ళేవారు అక్కడ రకరకాల పక్షుల్ని క్యాపిటల్ అయితే రికార్డ్ చేసేవారు ఈ ఒక్క సండే ఇది నీకు ఫస్ట్ కాదు ఒక స్టూడెంట్ని నీ పర్సనల్ తీసుకోడానికి అది నాకు నా ఫ్రెండ్ చెప్పి ఈ నకిలీ స్టాంపుల కొమ్ముకోడం దేశంలో ఉన్న పెద్ద విషయం మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ సార్ కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయా అసలు మొత్తం అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ

ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్ని కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలపర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ How many? How many? se మనం మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్ని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాల మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చన్నలేండి మన దేదాన్ని రావురాండి ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టకముందు ముందు అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదన ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను వద్దంటానా నేను వస్తానంటే చాలా

హిందీ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మనలో ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది మనకి ఎందుకు మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు అంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ఆ ఉంటే మనకు కూడా రకమైన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్ కలుతున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలోనే మన పోరగాళ్ళందని షార్జ్ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధున్నా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతా అక్కడ రాజభవన్ చుట్టూ వాటి మనుషులు కాస్తారా అక్కడికి అందరూ చాలా ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందనా బాగా అలిసిపోయారు కదూ ఈయన చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ గివ్ మీ ద క్యాసెట్ పోలీస్ వాడు వై ఉండి పోరంబోక్పల్ అన్నీ చేసావు నిన్ను ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాషెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటాను అనాలిసిగా కమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దే మల్ల డయాస్ టు రిసీవ్ ది మెడల్ థ్యాంక్ యూ సార్